Hi friends, welcome back JS Creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ రోజు నా బిడ్డ అండ్ మా తమ్ముడు ఇద్దరు, అంటే మేనకోడలు మామ ఇద్దరు కలిసి ఎంత పద్ధతిగా కూర్చొని ఆస్తి పంపకాలు పంచుకున్నాడు, పంచుకొని తింటున్నారు. అసలు మాకు కనీసానికి తింటారని కూడా అడగకుండా కూర్చొని ఇద్దరికిద్దరే తింటున్నారండి. అది ప్లస్ ఎంత పద్ధతిగా తింటున్నారో, ఒకరికొకరు షేర్ చేసుకుంటా, ఏ గొడవలు లేకుండా. అదే మిగతా టైం అయితే కొట్టుకొని చేస్తారు. ఇలాంటి టైంలలో అయితే ఎంత కాంప్రమైజో. ఇలాంటి విషయాలు అన్నిట్లో ఉండదండి. ఇలా ఈ కాంప్రమైజ్ ఏందో అన్నిట్లో ఉంటే ఎంత బాగుంటుందో. ఈ కాంప్రమైజ్ ఉండదు, చేయదు. కానీ అది ఎంత పద్ధతిగా తయారు చేస్తుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఎక్కడ ఏ సంకలో చేయబెట్టిర్రో, ఏ ముక్కలో చేయబెట్టుకుని తయారు చేసిర్రో కానీ అది అలా చేయడం వల్లనే, అంత పద్ధతిగా చేయడం వల్లనే మనకు టేస్ట్ వస్తుంది. అలా తెలిసినా కూడా అందరం తింటుంటాం. అదేందో మరి. మీరు కూడా ఇలాగే తింటారా? తింటే కామెంట్ చేయండి. Bye friends.